రౌద్రం రణం రుధిరం అంటూ ట్రిపుల్ ఆర్ చిత్రం టాలీవుడ్ నుంచి హాలీవుడ్ వరకు ఇంకా సంచలనాలను కొనసాగిస్తూనే ఉంది. ఎప్పటికప్పుడు పాత రికార్డులను తుడిచిపెట్టేస్తోంది, సరికొత్త రికార్డులను తిరగరాస్తోంది. కలెక్షన్స్తో బాక్సాఫీస్ని షేక్ చేసింది ట్రిపుల్ ఆర్ చిత్రం. అవార్డులు రివార్డులు సాధించడంలోనూ మేటిగా నిలిచింది. ఇక రికార్డుల విషయానికొస్తే సొంత గడ్డపైనే కాదు, విదేశాల్లోనూ మోత మోగించేస్తోంది. తెలుగు రాష్ట్రాల్లో ఒకప్పుడు అత్యధిక థియేటర్లలో వంద రోజులు ప్రదర్శించబడిన చిత్రాల రికార్డులే మీడియాలో సినీ ప్రియుల్లో ఆసక్తిని కలిగించేవి. ఇప్పుడు వంద కోట్ల క్లబ్లు, వెయ్యి కోట్ల కలెక్షన్స్, గ్రాస్లు, షేర్లు చర్చనీయాంశాలయ్యాయి. ట్రిపుల్ ఆర్ పాన్ ఇండియా మూవీగా పన్నెండు వందల యాభై కోట్లను కొల్లగొట్టిన విషయం తెలిసిందే. పలు విదేశాల్లోనూ డాలర్ల పంటని పండించింది. రీసెంట్గా జపాన్లో నూట పద్నాలుగు కేంద్రాల్లో వంద రోజులు ప్రదర్శింపబడి మరో రికార్డుని నెలకొల్పింది. గతేడాది అక్టోబర్లో జపాన్లో రిలీజ్ అయిన ట్రిపుల్ ఆర్ చిత్రం ఇప్పటికే పలు కేంద్రాల్లో విజయవంతంగా ప్రదర్శనలు కొనసాగిస్తోంది. రాజమౌళి తీర్చిదిద్దిన దృశ్యకావ్యం ట్రిపుల్ ఆర్కి జపనీలు జేజేలు పలుకుతున్నారు. రామ్గా రామ్ చరణ్ని, భీమ్గా ఎన్టీఆర్ని తెరవేల్పులుగా కొలుస్తున్నారు జపాన్ సినీ ప్రియులు.